కనపడుతుంది మీకు. చంద్రబాబు నాయుడికి మత సీమితం లేకుండా పోయిందని అర్థమైతా ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ ఇస్తే చదువుతా ఉన్నారు.
మా అధినేతనే నీవు విమర్శిస్తే ఇక రేపు రాజకీయాల్లో ఉండి ఏ అర్థం ఉంది?
నిజామా కాదా అని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో కూడా లేడు.
మా నాయకుడిని, మచ్చలేని నాయకుడిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏమి ఇక్కడ అంత భయపడే వాళ్ళు ఉన్నారు అనుకున్నావా నువ్వు? దయచేసి సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విమర్శ చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ఈ ఆదోనిలో ఎంతో మంది ఏమి లేని వారు కోటీశ్వరులు అయినారు. ఏ రకంగా అయ్యారు? దొంగతనాలు చేశారా? రాజకీయాల్లో ఉన్నారా? వాళ్ళందరూ వ్యవహారాలు చేశారు, వ్యాపారాలు చేశారు, సంపాదించారు. చంద్రబాబు నాయుడు గారు వ్యాపార రీత్యా సంపాదించాడు, కానీ రాజకీయంగా ఎక్కడ కూడా ఆయన తప్పు చేయలేదు. తప్పు చేసి ఉంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఆయన సాక్ష్యాధారాలతో మా సోదరుడు ఉమ్మి సలీం చెప్పాడు. ఎందుకు దానికి ఆన్సర్ ఇలే? దాంట్లో బినామీలు ఎవరు లేదు, కొడుకు కూతురు ఉన్నారు కాబట్టి ఆన్సర్ లేదు. మీడియా సోదరులు కూడా గమనించండి, నీ బినామీ ఆస్తులు ఎవరు పేట ఎంత ఎంత ఉందనేది అందరితో లెక్క ఉంది. వాళ్ళకి ఆ స్తోమత ఉంది ఆ ఆస్తులు కొనేదానికి? ఎవరికి ఆ స్తోమత లేదు. ఉమ్మి సలీం మనం మాట్లాడినాడు రికార్డ్ పరంగా. ఉమ్మి సలీం గతంలో మాట్లాడినప్పుడు ఆన్సర్ ఇచ్చారు, మన ఎందుకు లేదు ఆన్సర్? నీ కొడుకు నీ కూతురు పైన ఉంది కాబట్టి లేదు. ఏ ప్రజల అమాయకులు అనుకున్నావా సాయిప్రసాద్ రెడ్డి గారు? దయచేసి ఇక మీదట స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వండి. మనమేమి అనేది ప్రజలకు తెలుసు, నేనేమనేది ప్రజలకు తెలుసు, మీరేమనేది ప్రజలకు తెలుసు. కానీ మీ ఇష్టం వచ్చినట్ల నేనేం మాట్లాడినా చెల్లుతుంది. మా ప్రభుత్వం ఎన్నాళ్ళు ఏం పనిచేయవు, ప్రజాబలం ఉండాలి. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులందరూ కూడా మౌనంగా ఎందుకున్నామంటే ఆదోని నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం. ఎన్నికల ఒక్క నెల రోజులు ఏ పార్టీ ఆ పార్టీ ఎవరు బలాలు అది ఉంటుంది, కానీ తర్వాత స్నేహపూర్వకంగా పోతాం. దాన్ని నాశనం చేయొద్దండి. మీ అనుచరులు కొంతమంది శక్తి మించి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు నుంచి కూడా ఖండించేది ఒక్క నిమిషం పట్టదు. మేము ఇన్ని రోజులు కూడా ఓపికతోనే ఉన్నాం నేను కూడా. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించి ఎంతో మంది పేదవాళ్ళకి ఆమె సొంత డబ్బులు అవి ఎన్టీఆర్ ట్రస్ట్ ఖర్చు పెట్టేదంతా మేడం గారు హెరిటేజ్ లో సంపాదించిన డబ్బులతో ఎంతో మందికి విద్య నేర్పిస్తున్నారు, ఎంతో మందికి కార్యక్రమాలు ఆ ఆ వ్యవస్థ ద్వారా చేస్తున్నారు. మరి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో లక్షల కోట్లకు అధిపతి. ఎక్కడన్నా ఒక సేవా కార్యక్రమం ఉందా? ఎక్కడన్నా ఒకటి చేస్తున్నారా? చెప్పండి బ్రదర్, ఎక్కడన్నా చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి నక్కకు నాగలోకం ఉన్నంత తేడా ఉంది. ఈరోజు వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి గారు ఆమె మాట్లాడుతూ ఉంది. ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ ఇవ్వండి, మీరు మీరు ఇవ్వండి ఆన్సర్. ఆమె నేను మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జగనన్నని ముఖ్యమంత్రి చేస్తే, ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న మారిపోయాడు. ఎంత ఓపెన్ గా మాట్లాడుతూ ఉంది ఆ చెల్లెలు. ఇంకో చెల్లెలు తండ్రిని పోగొట్టుకున్న చెల్లెలు ఆమె కూడా స్టార్ట్ చేస్తుంది. దీనికి చంద్రబాబు నాయుడు డ్రామా అంటారు. మీ ఇంట్లో రోకు చంద్రబాబు నాయుడు వచ్చి పెట్టాడా? ఏం మాట్లాడుతావు నువ్వు? ఆ అమ్మాయిని సొంత చెల్లెలు అనకుండా నీ యొక్క సోషల్ మీడియా కానీ నీకు కావాల్సిన వాళ్ళు కానీ సొంత చెల్లెలు రక్తంలో ఇద్దరు అన్న చెల్లి ఉంటే ఆ అమ్మాయిని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. రాజకీయాల కోసము ఈ రకంగా దిగజారడం మంచిది కాదు బ్రదర్. దయచేసి మీరు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఆలోచించండి. నిన్న ఒక ఆయన ఆ స్వామి మధుసూదన్ స్వామి అని, ఇంకొక ఆయన ఎవరో ఎవరో ఇంకొక ఆయన పేరు, మీరు చంద్రబాబు నాయుడునంత విమర్శించే స్థాయి మీది ఆలోచించాలి కదా. ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు స్థాయి ఏమి, ఒక కౌన్సిలర్ స్థాయి వ్యక్తులు, కౌన్సిలర్ కూడా కాని ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడిని ఏడు నిమిషాలు మాట్లాడినాడు సోషల్ మీడియాలో. ఆ స్వామి ఆయన ఆ స్వామి చరిత్ర చాలా ఉంది, చెప్తా ఎలక్షన్ లో చెప్తా, ఆ స్వామి వాడుకుపోయినట్టు చెప్తా. ఆ స్వామి ఏదో మేము చాలా బ్రాహ్మణులు అంటే చాలా గౌరవిస్తాం, ఆయన స్థాయి మించి మాట్లాడుతున్నాడు, చాలా తప్పది. రాజకీయాలు తలకిందలు అవుతా ఉంటాయి, ఎప్పుడు ఒకే రకంగా ఉన్న.